ఇది ఒక లక్షణ గ్రంథం కావాలి నాకు. ఏమిటంటే అనేక లక్షణాలతో శోభించినటువంటి థియరీ, అనేక థియరీలు చెప్పినటువంటి లాక్షణిక గ్రంథంగా కూడా మహాభారతం చెప్పబడింది. లేదండి నేను ఒక పెద్ద ఇతిహాసం అంటే పూర్వం జరిగినటువంటి చరిత్ర, పూర్వంలో ఇట్లా జరిగింది, చంద్రవంశం వాళ్ళు ఇట్లా చేశారు, సూర్యవంశం వాళ్ళు ఇట్లా చేశారు, అదంతా హిస్టరీ తెలుసుకోవాలి, చరిత్ర ఇతిహాసం తెలుసుకోవాలి అనుకుంటున్నారా? మహాభారతం కంటే గొప్ప ఇతిహాసం లేదు, మహేతిహాసము అన్నారు. కనుక మహాభారతం అటువంటిది అన్నారు. ఇక లేదండి మేమేదో పురాణ గ్రంథాల గురించి వినాలనుకున్నాము అంటే బహుపురాణ సముచ్చయం. ఒక్క పురాణం కాదురా బాబు, ఏ ఒక్క పురాణాన్ని ఎందుకు ఆశ్రయిస్తావు? నానా పురాణ సముచ్చయం మహాభారతం అన్నారు. బహుపురాణ సముచ్చయం, అన్ని పురాణాల యొక్క గుత్తిట, గుత్తి అన్నమాట. అన్నిటికీ ఒక అంటే అనేక పురాణాల యొక్క సమూహం. అంటే అర్థం ఏంటంటే అష్టాదశ పురాణాల్లో ఉండేటువంటి కథలన్నీ కూడా ఇందులో ఉపాఖ్యానాలు సందర్భాల బట్టి వస్తుంది. ఇందులో రామాయణం ఉంది, భాగవతం ఉంది, విష్ణు పురాణ కథలు ఉన్నాయి, అన్నీ కూడా దీంట్లో అమ్మవారి గురించి ఉంది. కనుక అనేక పురాణాల్లో కలిగేటువంటి విషయాలు, అనేక అవతారాలకు సంబంధించిన విషయాలు, అనేక యుగాలు మన్వంతరాలకు సంబంధించిన విషయాలు కూడా, అనేక లోకాలు, అనేక శాస్త్రాలకు సంబంధించిన విషయం, ఖగోళ శాస్త్రం, జ్యోతిష్ శాస్త్రం, వాస్తుశాస్త్రం, శిల్పశాస్త్రం, యుద్ధంలో ఉండేటువంటి ఆయుధ శాస్త్రం, అథర్వణ వేదంలో ఉండేటువంటి విషయాలు, విమాన శాస్త్రం, వ్యూహాలు, ప్రతివ్యూహాలు, ఇంకా చెప్పాలంటే అణు సిద్ధాంతం, అణువులు ఆయుధాలకు సంబంధించిన విషయాలు చూస్తే ద్రోణాచార్యుడి దగ్గర చూస్తే అణుపరీక్షలు చేసినటువంటి పద్ధతి కూడా మనకి మహాభారతంలో కనబడుతుంది. కనుక ఇటువంటి వివిధ వేదతత్వవేది, అనేక వేదాల యొక్క తత్వం తెలుసుకున్నటువంటి, సారం తెలుసుకున్నటువంటి వ్యాస భగవానుడు, వేదవ్యాసుడు, ఆదిముని పరాశరాత్మజుండు కావాలని చెప్పి మహాభారతాన్ని రచించాడు. పంచమ వేదంగా మహాభారతాన్ని రచించారు. కనుక ఇటువంటి మహాభారతంలో అనేకమైనటువంటి విషయాల్ని ఆ సందర్భాల్లో చెప్పారు. ఇక ఇందాక చెప్పినట్టుగా ఆయుష్ కోరుకోనే మహాభారతాన్ని ఎక్కువ దృష్టితో వినాలట. అనేక సందర్భాల్లో అనేక ఉపాఖ్యానాలు చెప్తూ దానికి సంబంధించిన ఫలశ్రుతులు చెప్తూ ఆయుష్ ఆయుష్ ఆయుష్యం ఆయుష్యం అనేటువంటి విషయమే మహాభారతంలో విశేషంగా చెప్పబడిందిట. ఇంకొకటి ఏంటంటే ఇష్టార్థ సిద్ధి అనేటువంటి ఫలాన్ని చెప్పారు. మామూలుగా జయం కలుగుతుంది, అది కలుగుతుందంటే వద్దు. ఇష్టార్థ సిద్ధి అంటే ఏంటంటే నీ మనసుకి నీకు ఏది బాగా ఇష్టమైంది కావాలని కోరుకుంటావో ఈప్సితార్థం అంటారే, అట్లా ఇష్టార్థ సిద్ధి కూడా మహాభారతం ఉందన్నారట. ఇక ఇందులో ఉండేటువంటి గంభీర విషయాల గురించి ఆలోచిస్తే మహాభారతంలో 100 ఉపాఖ్యానాలు ఉన్నాయటండి, 100 ఉపాఖ్యానాలు ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు. సాధారణంగా ఏ పురాణంలోనైనా అదో పదో ఐదో పదో ఉంటాయి. మహాభారతంలో 100 ఉపాఖ్యానాలు ఉన్నాయి. అంతేకాకుండా మహాభారతంలో మహాపర్వాలు 18 ఉంటే ఉపపర్వాలు 100 ఉన్నాయి, 100 ఉపపర్వాలు ఉన్నాయి మహాభారతంలో. ప్రతి ఘట్టానికి ఒక పర్వం, ఒక ఉపపర్వం చెప్పబడుతుంది. ఇక ఇందులో ఇందాక చెప్పినట్టుగా ఒక లక్ష శ్లోకాలతో నిక్షిప్తమైనటువంటి విస్తారమైనటువంటి గ్రంథం. ఇంకోటి ఖిల గ్రంథం అని హరివంశం చెప్పారు. మహాభారతం కేవలం విని వదిలితే పనికిరాదుట, హరివంశం కూడా వినాలి. ఈ హరివంశంలో విష్ణు పర్వము, హరివంశ పర్వము, సృష్టి పర్వము అనేటువంటి వివరాలు ఉంటాయి. అందులో ప్రధానంగా చెప్పబడింది ఏంటంటే, సంతానం లేని వాళ్ళు కనుక హరివంశ పర్వాన్ని కనుక పారాయణ చేయించుకొని ఆ తీర్థం తీసుకుంటే సంతానం కలుగుతారనేటువంటి హరివంశ పర్వం కూడా దానిలో చెప్పబడింది. జయానికి సంబంధించి విష్ణు పర్వం చెప్పబడింది. ఈ విధంగా మానవుడి యొక్క జీవితాన్ని మార్చడానికి, చిత్తవృత్తిని మార్చడానికి సర్వకాల సర్వావస్థల్లో నిత్యనూతనంగా ఉండేటువంటి కథని చాలా టెంపో పోకుండా మహాభారతాన్ని వేదవ్యాసుడు భగవాన్ రచించాట. ఇంకోటి ఏంటంటే, మనస్తత్వశాస్త్రానికి సంబంధించినటువంటి ఏ భారతీయ గ్రంథం కూడా ఇంత చర్చ చేయలేదట. మనస్తత్వశాస్త్రం, మానసికమైనటువంటి ఆలోచనల గురించి, మనసుని మధించినటువంటి విషయాలు, అనేక చిత్తవృత్తులు కలిగినటువంటి వ్యక్తుల్ని పాత్రల రూపంలో చూపించడం అనేది వ్యాస భగవానుడు రచించినటువంటి విషయం. అంటే ఇప్పుడు మనం లోకంలో ఇతిహాసము అనేటువంటి దానికి అర్థం ఏంటంటే, ఇతిహాస అంటే ఇంతకుముందు జరిగిందని చెప్పుకుంటాం కదా, ఇది నిత్యనూతనమైనటువంటి గ్రంథంగా చెప్పబడిందిట. అంటే ఇప్పుడు మనం సమాజంలో చూసినప్పుడు దుర్యోధనుడు సమాజంలో కనబడతాడు, దుర్యోధనుడు, అదేవిధంగా దుశ్శాసనుడు కనబడతాడు, పుల్లలు పెట్టుకునే కర్ణుడు కనబడతాడు. అట్లా పిల్లలు చేసేటువంటి తప్పులన్నీ కూడా ఏమీ తెలియనట్టుగా శుద్ధపూసలాగా కళ్ళు మూసుకొని కూర్చునే తండ్రులు ఉంటారు. పిల్లలు చేసే మహాపరాధాలకి కవర్ వేసుకుంటూ గోల్డ్ కవర్ చేసే తల్లిదండ్రులు ధృతరాష్ట్రులు లాంటి వాళ్ళు ఉంటారు. నాకేం కనబట్టలేదు, నాకేం తెలియదు అనేవాడు ఉంటాడు. అట్లాగే బాగా నీతు తెలిసిన వాళ్ళు ఉంటారు, తెలిసిన మూర్ఖులు ఉంటారు, తెలియని మూర్ఖులు ఉంటారు. అట్లా ధర్మవేత్తలు ఉంటారు. ఇంకా కొంతమంది మహాపండితులు ఉంటారు, ధర్మాన్ని బాగా తెలిసి ఉంటారు, ఆచరణ రూపంలోకి వచ్చేటప్పటికి పతనం అయ్యేవాళ్ళు ఉంటారు. బాగా ధర్మం తెలిసి కూడా ఆచరణలో తప్పటడుగు వేసేవాళ్ళు ఉంటారు. అంటే అధర్మం ఉన్న చోటకి వెళ్ళి బతకడం అనేది, అధర్మ పరుల్ని కూడా ఆశ్రయించి జీవించడం అనేది కూడా మహాభారతంలో మనకు కనబడుతుంది. భీష్ముడు, ద్రోణుడు, కృపాచార్యుడు, అశ్వత్థామ మొదలైన వాళ్ళు అక్కడ పొరపాటు ఉంది, అధర్మం ఉంది, పాపం ఉందని తెలిసి కూడా అక్కడ ఉన్నారు. ఇట్లా లోకంలో ఉండేటువంటి మన సమాజంలో ఎన్ని రకాల కేటగిరీస్ ఉన్నాయో, కీచకుడు కూడా కనబడుతూ ఉంటాడుగా మనకి పేపర్లో ప్రతిరోజు హెడ్లైన్స్లో కనబడుతుంటాడు. కీచకుడు కనబడతాడు, సైంధవుడు కనబడతాడు. ఇట్లా మహాభారతంలో వినయంగల పాత్రలు ఉంటారు. కుటుంబం కోసం సర్వాన్ని కూడా త్యాగం చేసే భీష్ముడు లాంటి వాళ్ళు కూడా క్వాచిత్కంగా కోటాను కోట్లలో ఒకడో ఇద్దరో ఉంటారు. అట్లా ధార్మికులైన వాళ్ళు ఉంటారు. అధర్మం ఉన్న చోట నేను ఉండను అనేటువంటి నీతివేత్తలైనటువంటి విదురులు లాంటి వాళ్ళు ఉంటారు. అధర్మపరుడైనా సరే చివరిదాకా వెంట ఉండి చెవులో ఎప్పుడూ వేస్తూ వేస్తూ నీతులు ధర్మాన్ని చెప్పే విదురుడు ఉంటాడు, సంజయుడు ఉంటాడు. దార్శనికులైనటువంటి వ్యక్తులు కూడా ఉంటారు. ఎక్కడ పుట్టినా కూడా దార్శనికుడు ఉంటాడు అనే విషయాన్ని మహాభారతం చెప్తోంది. ఇంకోటి ఏంటంటే నానా వర్ణాల వాళ్ళ చిత్తవృత్తిని చెప్పబడిందండి.
అనేక వర్ణాల్లో ఉండేటువంటి వాళ్ళ యొక్క చిత్తవృత్తి చెప్పబడింది. అంటే కేవలం ఒక వర్ణం వారే గొప్పవాళ్ళు, ఒక వర్ణం వారి గురించే చెప్పడం కాకుండా అనేక వర్ణాలలో ఉండేటువంటి మహనీయ స్థితి గురించి చెప్పబడింది. మనం ధర్మవ్యాధోపాఖ్యానం చూస్తే అంటే నువ్వు చేస్తున్న పని ఏదైనా సరే, నీ కులవృత్తి ఏదైనా సరే, నీ స్వధర్మం ఏదైనా సరే మనసు పెట్టి చెయ్యి. ఏ పని చేసినా మనసు పెట్టి చెయ్యి, ధర్మాన్ని ఆచరించు. స్వధర్మమే చాలా గొప్పదని చెప్పినటువంటి భారతం కూడా స్వధర్మాన్నే పోషించింది. స్వధర్మాన్నే ఎవరైతే స్వధర్మాన్ని వదిలిపెట్టి పరధర్మానికి వెళ్ళారో వాళ్ళు పతనమయ్యారనేటువంటి విషయాన్ని కూడా మహాభారతంలో చెప్పబడింది. దుష్ట సాంగత్యం వల్ల ఎంత ప్రమాదం ఉందో శిష్ట సాంగత్యం వల్ల అంత ప్రతిభ ఉంది, అంత వైభవం ఉంది అనేటువంటి విషయాన్ని కూడా మహాభారతం మనకు వివరించి చెప్పింది. అంటే ఏది సమాజంలో మనకు కావాలో అది ఇందులో వేస్తుంది. అందుకనే ఎదిహాస్తి తదన్యత్ర ఎన్నేహాస్తి నతత్క్వచిత్ అంటే ఇక్కడ ఉన్నదే అంతటా ఉందని ఎందుకు చెప్పగలిగాడంటే, ఇప్పుడు సమాజంలో మనం చూస్తున్నటువంటి ఒడుగుదొడుకులు కానీ, ఎక్కువ తక్కువలు కానీ, రాగద్వేషాలు కానీ, నీచమైనటువంటి భావాలు కానీ, నీచ సన్నివేశాలు కానీ, ఇదేమిటండి ఇట్లా జరుగుతుందా, ఇంత ఘోరం అని మనం అనుకుంటే, అయ్యో భారతంలో వెతుకు ఇటువంటి సన్నివేశం కనబడింది, అప్పుడు ధర్మం ఎట్లా నిలబడిందో నువ్వు కూడా అంటే క్రూరమైనటువంటి కలుషితమైన సమాజంలో ఉంటూ కూడా నీ ధర్మాన్ని నువ్వు నిలబెట్టుకోవాలంటే ఏం చేయాలో చెప్పింది మహాభారతం. అంటే కలుషితమైన సమాజంలో ఉంటూ కూడా నువ్వు కమలంలాగా ఏమీ అంటకుండా ఉండాలంటే, ధర్మాన్ని నిలబెట్టుకోవాలంటే మహాభారతంలో చెప్పినటువంటి కొన్ని సందర్భాలు, కొన్ని ఘట్టాల్ని కనుక నువ్వు ఉపాధేయంగా ఉపాసిస్తే నీకు అర్థమవుతుంది మహాభారతం. కనుక మహాభారతాన్ని ఆ దృష్టితో చూడాలి. ధర్మం మీద మనసు నిలబడ్డానికి ఏకాగ్ర చిత్తంతో మహిమ చెప్పడం, ఇది వస్తుంది అది వస్తుంది, రూపాయికి కోటి రూపాయల లాటరీ వచ్చిందని చెప్పినట్టుగా కాదు. ఆచరణ రూపకంగా కనుక నువ్వు అనుభవిస్తే, మహాభారతాన్ని అనుభవించి ఆచరణ రూపకంగా ముందుకు వెళితే ఏదైతే వేదాల్లో, శాస్త్రాల్లో, ఉపనిషత్తుల్లో చెప్పినటువంటి సారం ఉందో అదంతా కూడా కథారూపకంగా కనబడింది. కనుక మహాభారతంలో ఉత్తమమైనటువంటి స్థాయి ఉంది. ప్రధానంగా మొదటి రోజు ఏంటంటే దీన్ని మోటివేషన్ అని ఈరోజు పెట్టిన ఉద్దేశం కూడా మొదట్లో మేము అనుకుంది 18 రోజుల కార్యక్రమమే. కానీ భగవంతుడు ఇంకొక అనుగ్రహం ఏమిచ్చాడంటే అసలు దేనికైనా మాహాత్మ్యం చెప్పి వదలాలి.